Nandyal ఎమ్మెల్యే ఎన్ఎండి ఫారూక్ మంత్రి పదవికి ప్రమాణ స్వీకారం చేసినందుకు ఫారూక్ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఇరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జీలు జానీ కోదండ రామిరెడ్డి ఆధ్వర్యంలో బ్లైండ్ విద్యార్థులకు మరియు మానసిక విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జానీ కోదండ రామిరెడ్డి మాట్లాడుతూ ప్రజల బాంధవుడు ఎన్ఎండి ఫారూక్ అత్యధిక మెజార్టీతో గెలవడంతో పాటు మంత్రి పదవి రావడం, ప్రమాణ స్వీకారం చేయడం ఎంతో ఆనందంగా ఉందని, ఎమ్మెల్యే ఫారూక్ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, వారి కోసం ఒక్కరోజు విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, బ్లైండ్ స్కూల్ విద్యార్థులకు మనోవికాస మానసిక వికలాంగులకు అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని, వారికి మంచి రుచికరమైన అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పెద్ద హుసేని, ఎస్కే భాషా, ప్రవీణ్ తదితరులు టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన నంద్యాల ఎమ్మెల్యే ఎన్ఎండి ఫరూక్ గారికి మంత్రి పదవి ఇచ్చినందుకు మేము అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. వికలాంగులకు, మానసిక వికలాంగులకు భోజనాలు ఏర్పాటు చేసినాము.
చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంలో అన్న ఫారూక్ అన్న కూడా మినిస్టర్ పోస్ట్ వచ్చినందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము ఈ ప్రోగ్రాము అరేంజ్మెంట్ చేసినాము. ఈ ప్రోగ్రాంకు చాలా నేను, జానీ, ఇరవై ఎనిమిదో వార్డు తరఫున జానీ, నేను, హుసేని అందరం కలిసి ఇక్కడ వచ్చిన మిత్రులతో పాటు మేము ఈ కార్యక్రమానికి చేయాలని అప్పటికప్పుడు అనుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు సంతోషపడతాం.
ఈరోజు మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన శుభ సందర్భంలో
ఫ్యాన్.
శుభ సందర్భంలో అదేవిధంగా నంద్యాల నియోజకవర్గం నుంచి గౌరవనీయులు మా మిత్రులు శ్రీ ఫారూక్ గారు గెలిచి ఈరోజు రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారి విషయాలు మేము గుర్తించుకొని ఇక్కడ వికాస్ మనో వికాస్ మనో వికాస్ విమల మనో వికాస్ వారి బ్లైండ్ పిల్లలకు వారికి ఏదో ఒకటిగా చేదోడు వాదోడుగా ఈరోజు భోజనం చేయాలని, భోజనం చేపించాలని, వాళ్ళ ఆకలి తీర్చాలని మా మిత్రుడు బర్మాషెల్ జానీ గారి ఆధ్వర్యంలో వారి సహాయ సహకారాలతో కోదండ, తర్వాత ప్రవీణ్, భాష, దాస్ అందరు కలిసి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.